హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలలో ఇప్పటికే కొన్ని అమలు చేసింది. సూపర్ సిక్స్తో పాటుగా మరికొన్ని పథకాలను అమలు చేయాల్సి ఉంది. వీటిలో పలు పథకాలకు సంబంధించిన మార్గదర్శకాలపై కసరత్తు చేస్తుంది. అయితే తాజాగా మరో పథకం అమలు దిశగా ఏపీ ప్రభుత్వం అడుగులు వేస్తున్నట్లు తెలుస్తుంది. ఈ మేరకు దేవాదాయ శాఖ కమిషనర్ సత్యనారాయణ జారీ చేసిన ఓ మెమో వైరల్ అవుతుంది. ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ కమిషనర్ సత్యనారాయణ పేరుతో మెమో ఒకటి జారీ చేశారు. అందులో ప్రభుత్వం మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం వేద విద్య చదివి ఉద్యోగం లేని యువతకు 3000 నిరుద్యోగ భృతికి సంబంధించిన అంశాన్ని ప్రస్తావించారు. ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రజాగళం 2024 హామీ మేరకు వేద విద్య చదివి ఉద్యోగం లేని నిరుద్యోగ యువతకు 3000 నిరుద్యోగ భృతి చెల్లిస్తారని తెలిపారు. ఈ మేరకు వేద విద్య చదివి ఉద్యోగం రాని యువత వివరాలు సేకరించాలని దేవాదాయ శాఖ అధికారులను ఆదేశించారు. ప్రతి జిల్లాలో దేవాదాయ శాఖ అధికారులకు ఈ మేరకు మెమో ద్వారా ఆదేశాలైతే పంపడం అయితే జరిగింది. దేవాదాయ శాఖ జారీ చేసిన మెమోలో నిరుద్యోగి పేరు, చిరునామా, ఆధార్ నెంబర్, ఏ వేదం చదివారు, క్వాలిఫికేషన్ ఏంటి, ఏ ఉద్యోగం చేయడం లేదని స్వీయ హామీ పత్రం, రిమార్క్స్ను ప్రస్తావించమన్నారు. ఈ ఫార్మేట్లో నిరుద్యోగ యువత వివరాలను సేకరించి పంపించాలని ఆదేశించారు. అయితే దేవాదాయ శాఖ కమిషనర్ జారీ చేసిన మెమోలో ఈ నెల 16 లోపే వివరాలను పంపించాలని ఆదేశించడం విశేషం. అయితే కమిషనర్ మెమో ఏమో ఈ నెల 17వ జారీ చేసినట్లు కనిపించింది. ఈ ఆదేశాలపై దేవాదాయ శాఖ అధికారులు స్పందించాల్సి ఉంది. ఈ మెమో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే నిరుద్యోగ భృతి కేవలం వేద విద్యను అభ్యసించిన వారికి అమలు చేయడం ఏంటనే ప్రశ్న మొదలయ్యాయి. 2018లో టీడీపీ ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రారంభించింది. ప్రస్తుతం ఉద్యోగాలు లేని యువకుల కుటుంబాలకు అందుబాటులో ఉన్న పని ప్రత్యామ్నాయాలను విస్తరించడం ద్వారా వారి కుటుంబాలపై ఆర్థిక ఒత్తిడిని తగ్గించడం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం యొక్క ప్రాథమిక లక్ష్యం. పథకం కింద ఆర్థిక సహాయం 3000. ఇది ఎంచుకున్న దరఖాస్తుడు యొక్క బ్యాంక్ ఖాతాకు నేరుగా బదిలీ చేయబడుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుద్యోగ భృతి అనే కొత్త పేరుతో 3000 నిరుద్యోగ భృతిని మళ్లీ తీసుకువచ్చింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. అయితే ఈ దరఖాస్తు చేసుకోవడానికి దరఖాస్తుదారు తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాశ్వత నివాసి అయి ఉండాలి. దరఖాస్తుదారు తప్పనిసరిగా నిరుద్యోగ పౌరులై కూడా ఉండాలి. ఎంపిక చేసిన దరఖాస్తులు పథకం కింద 3000 ఆర్థిక భత్యాన్ని అందుకుంటారు. ఆర్థిక భత్యం సహాయంతో దరఖాస్తుదారులు తమ రోజువారీ ఖర్చుల కోసం ఎవరిపైనా ఆధారపడాల్సిన అవసరం లేదు. ఈ పథకం నిరుద్యోగ పౌరులందరికీ సామాజిక స్థితి మరియు జీవన ప్రమాణాలను మెరుగుపరుస్తుంది. 3000 ఆర్థిక భత్యం నేరుగా ఎంచుకున్న దరఖాస్తుదారు బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. అయితే ఇందుకు ఎలాంటి పత్రాలు అవసరమో ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. Photo, Aadhaar card, voter ID, BPL ration card, విద్యా ధృవీకరణ పత్రం అయితే వీటికి తప్పకుండా కావాలి. అర్హత ప్రమాణాలను క్లియర్ చేసిన దరఖాస్తుదారు తప్పనిసరిగా అధికారిక వెబ్సైట్ను సందర్శించి నిరుద్యోగ భృతి ప్రయోజనాలను పొందేందుకు దరఖాస్తుదారు అధికారిక వెబ్సైట్ హోమ్ పేజ్కి చేరుకున్న తర్వాత దరఖాస్తుదారు ఇక్కడ దరఖాస్తు ఎంపికపై క్లిక్ చేయాలి. మీ డెస్క్టాప్ స్క్రీన్పై కొత్త పేజ్ కనిపిస్తుంది. దరఖాస్తుదారు దరఖాస్తు ఫామ్లో అడిగిన అన్ని వివరాలను తప్పనిసరిగా నమోదు చేయాలి. దరఖాస్తుదారు అన్ని వివరాలను నమోదు చేసిన తర్వాత దానిని త్వరగా సమీక్షించి వారి ప్రక్రియను పూర్తి చేయడానికి సమర్పించు ఎంపికపై అయితే క్లిక్ చేయాలి. అయితే ఇక్కడ వేద విద్యను అభ్యసించిన వారికి మాత్రమే ప్రస్తుతానికైతే ఈ 3000 భృతి అనేది అయితే ప్రభుత్వం ఇవ్వడానికైతే నిర్ణయించింది. మిగతా చదువుకున్న విద్యార్థుల అప్డేట్ అయితే ఇంకా మనకైతే పూర్తిగా అయితే తెలియలేదు. ఈ అప్డేట్ కోసం మనమైతే వేచి చూడాల్సి ఉంటుందని అయితే తెలుస్తుంది. అయితే రాష్ట్రంలో వేద విద్యను అభ్యసించి నిరుద్యోగులుగా ఉన్నవారికి 3000 నిరుద్యోగ భృతి ఇవ్వాలని ప్రభుత్వం సిద్ధమైనట్లు తెలుస్తుంది. ఈ మేరకు ఆ కేటగిరీ ఉద్యోగుల వివరాలను పంపాలని అన్ని జిల్లాల దేవాదాయ శాఖ అధికారులకు ఎండోమెంట్ కమిషనర్ ఈ నెల 17న మెమో పంపినట్లు సమాచారం. దీనిపై ప్రభుత్వం నుంచి ఇంకా క్లారిటీ అయితే రావాల్సి ఉంది. ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రజలకు భారీ హామీలిచ్చారు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు. ఈ కార్యక్రమంలోనే అధికారంలోకి వచ్చిన వెంటనే తామిచ్చిన హామీలపై కసరత్తు చేస్తున్నారు. ఇందులో భాగంగా నిరుద్యోగులకు ఆర్థిక సాయం అందించడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధమైందనే ప్రచారాలైతే ఊపందుకున్నాయి. మరోవైపు రాష్ట్రంలోని నిరుద్యోగుల కోసం యువనేస్తం పథకాన్ని చంద్రబాబు నాయుడు గారు అమలు చేయబోతున్నారని తెలుస్తుంది. నిరుద్యోగ భృతికి 3000 రూపాయల నిరుద్యోగ భృతి అందించేలా చంద్రబాబు నాయుడు గారు విధి విధానాలను రెడీ చేసిందని టాపిక్ అయితే నడుస్తుంది. ఈ నిరుద్యోగ భృతి పొందాలంటే నిరుద్యోగుల వయస్సు 22 నుండి 35 సంవత్సరాల మధ్య ఉండాలని, గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుండి డిగ్రీ అర్హత కలిగి ఉండి ఏపీ పౌరుడై ఉండాలని చెబుతున్నారు. అయితే ఏపీ ప్రభుత్వం ఇంతవరకు అధికారికంగా ఎలాంటి ఉత్తర్వులు అయితే ఇవ్వలేదు. నిరుద్యోగ భృతిపై ఎలాంటి ప్రకటన కూడా చెయ్యలేదు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై అయితే ఇస్తాను. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.